Praise the lord. మన విమోచకుడు, మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు విశ్రాంతి దినమందు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యము ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మీకు ఉపయోగకరంగా ఉంటది. వాక్యాన్ని ధ్యానించుకుందాం, వినండి. ఇకపోతే ఈరోజు వాక్య ధ్యానము యోహాను సువార్త పదో అధ్యాయము నాలుగో వచనం.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటిని వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచుచు గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించెను.
గొర్రెలు అతని స్వరము అంటే అర్థమైందంటే, దేవునిని అనుసరించేటువంటి వారు అనుసరించేవారు గుడ్డి గొర్రెలాగా గొర్రె స్వభావాన్ని ధరించుకొని దేవుణ్ణి అనుసరించాలి. అయితే ఆ స్వరము ఆ స్వరము ఆ మనం ఎవరినైతే హృదయంలో పెట్టుకొని అనుసరిస్తూ ఉన్నామో ఆయనదా కాదా? ఆ స్వరము మన హృదయంలో ఉన్నది ఎవరు? యేసు ప్రభు. ఆ స్వరము ఆయనదా కాదా అని తెలుసుకొని గుడ్డి గొర్రెలాగా, గొర్రె స్వభావం ఏంది, తలదించుకొని పోతుంది. అట్లా కాకుండా అట్లా కాకుండా వివేచన అంటారు కదా, ఆ వివేచన, ఆ తెలివి కలిగి మనం అనుసరించేది మన హృదయంలో ఉన్నటువంటి యేసు ప్రభువునే అనేటువంటి ధైర్యాన్ని మనం నడిచేటప్పుడు కలగజేసుకొని మన ప్రభువుని మనం అనుసరించాలి. ఒకసారి అర్థం కాకపోతే మళ్ళా వెనక్కి స్కిప్ చేసి చూడ వినండి. ఇప్పటి వరకు చెప్పిన లేఖనంలో సెలవిస్తా ఉన్నది, గొర్రెలమైనటువంటి మనము దేవుని స్వరాన్ని వింటున్నాం అనుకొని దేవుని స్వరమే కాకపోతే మార్పింగ్ అంటారు కదా, మీరు చూస్తూనే ఉంటారు ఇప్పుడు స్వరాలను కూడా మనిషి గొంతును కూడా మార్చి మాట్లాడుతూ ఉంటారు. అలాగనే దేవుని మార్గాన్ని వారికి అనుకూలపరుచుకొని ఆయన స్వరమే మేమని మోసం చేసేటువంటి వాళ్ళు ఇప్పుడు పరిస్థితుల్లో మన కళ్ళ ముందు ఉన్నారు.
ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనము అవును మనం వినేది మనం అనుసరించేటువంటి మన దేవునిది, మన ప్రభువుది అనేటువంటి గొప్ప నమ్మిక మీకు బైబిల్ చదవటం కాదు, కానీ మీ భౌతిక జీవితంలో మీకు ఉండాలి. ఎందుకంటే కళ్ళతో చూస్తున్నారు, కళ్ళతోటి ఆ వారి యొక్క స్వరాన్ని వింటూ ఉన్నారు, కళ్ళతోటి చూసి వింటూ ఉన్నారు, వాళ్ళ జీవితాన్ని కూడా చూస్తూ ఉన్నారు, చూస్తూ వింటూ ఉన్నారు. వారి జీవితాన్ని మీ జీ మీకు కనిపించిన విధంగా, మీ కళ్ళకు కనిపించిన విధంగా చూస్తూ ఉన్నారు. సరే, బాగానే ఉంది ఎడదాకా. వారి జీవితంలో దేవుని స్వరం అనేది అసలు ఉందా లేదా? లేఖనాల్లో నుంచి చూద్దాం. వారి స్వరం, వారు మాట్లాడేటువంటి మాట దేవునిది అయితే, దేవుని స్వరమే వారి యొక్క స్వరం అయితే, వారి ప్రవర్తన ఎలాగుంటదంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు లేఖనంలో రాయబడ్డట్లుగా ఉంటే ఉంటే ఆ స్వరము దేవునిదైతే కాదు, వాళ్ళ స్వరమే. ఇప్పుడు పరిస్థితులు మనకు ఎలాగున్నాయంటే లేఖనం చూసి కంపేర్ చేసుకుందాం. లేఖనాన్ని చూసి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని పోల్చుకున్నట్లయితే మనకి కొంచెం అర్థమవుతుంది. చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము పేజీ నంబరు రెండు వందల ఇరవై నాలుగో పేజీ. మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము పదిహేడో వచనం. అందువలన జనులు యెహోవాకు నైవేద్యము చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమైరి గనుక వారి పాపము యెహోవా సన్నిధిని బహు గొప్పదాయెను. లేఖనంలో ఏమని రాయబడ్డదంటే, మనము ఎవరి స్వరమైతే దేవుని స్వరము అని అనుకుంటూ ఉన్నామో, ఎవరైతే దేవునితో సమానులు, దేవుని ఆ పనివారు, దేవుని మనుషులని అనుకుంటూ ఉన్నామో వారి గురించి రాయబడ్డది. వారి గురించి లేఖనంలో రాయబడ్డది. ఏమనంటే, జనాలు సంఘానికి వచ్చేటువంటి దేవుని ప్రజలు ఆ ఆడున్నటువంటి దేవుని స్వరాన్ని చెప్తా ఉన్నారు చూడండి. దేవుని వాక్యే మా నోట ఉన్నది అని చెప్పి దేవుని వాక్యం చెప్తారు చూడండి. వాళ్ళ గురించి రాయబడి ఉన్నది. ఏమనంటే, అక్కడికి వచ్చేటువంటి ప్రజలు ఆ గొర్రెను కానీ మేకను కానీ తీసుకొని వస్తారు కదా బలిద్దామని దేవునికి. అయ్యా నేను ఫలానా పాపం చేశా, మరి నా పాపం నిమిత్తము దేవునికి బలిద్దామని చెప్పనని తీసుకొని వస్తే, తీసుకొని వచ్చిన దగ్గర నుంచి ఆ యాజకునికి రావాల్సినటువంటి భాగం ఉంటది కదా, అది తీసుకొని ఆ తెచ్చినటువంటి దేవుని ప్రజలు బయటపడేదాకా వాళ్ళు వాళ్ళు ఆ అసహ్యపడతా ఉన్నారు. ఎందుకు వచ్చిన తలనొప్పిరా నాయనా ఇది అని దేవునికి దేవునికి బలిచ్చే విషయంలో బాధపడతా ఉన్నారు. మనం ఎక్కడన్నా రోడ్డు మీద షాపు పోయినాం అనుకోండి, ఒక రూపాయి ఎక్కువ పెడితే వాడికి ఎందుకు పెట్టాను అనవసరంగాని బాధపడితే తప్పులేదు. దేవుని సన్నిధికి వచ్చినటువంటి దేవుని ప్రజలు వాళ్ళ పాపము ప్రాయశ్చిత్తము చేయబడుట కొరకు తీసుకొచ్చినటువంటి ఆ గొర్రెను బలిచ్చే దగ్గర నుంచి వాళ్ళు దేవుని సన్నిధిలో నుంచి బయటకు పోయేంత వరకు ఈ తలనొప్పి ఏందిరా నాయన, ఈ ఈ మనుషులేంది, వీళ్ళ వ్యవహారం ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ బతికేంది అసలు అని అసహించుకుంటా ఉన్నారు. అసలు ఈ బలి ఇవ్వటమే పెద్ద తలనొప్పి అసలు. దేవుని మీద నిందేయట్లా, కానీ ఆ ప్రాసెస్ ఉంది కదా, ఆ పద్ధతి, ఆ క్రమం ఉంది కదా, ఆ క్రమానికి వాళ్ళు ఆ విసిగిపోయారు. దేవునికి బలి ఇవ్వటం వాళ్ళు మంచి మనసుతోటి వచ్చి బలిస్తా ఉన్నారు. కానీ ఆడ జరిగే ప్రాసెస్లో ఏమైతా ఉన్నదంటే ఆ దేవుని సేవకుని యొక్క కుమారులు ఏం చేస్తా ఉన్నారంటే ఆ గొర్రెని పట్టుకొని వచ్చిన దగ్గర నుంచి కానుక తీసుకొని వచ్చి సంఘంలో ఉంటే ఏం తెచ్చిన కానుక తీ బయట పెట్టు, నా ముందు తీసి బయట పెట్టు, నాకెంత వస్తుంది, నాది పక్కకు పెట్టు, నాది పక్కకు పెట్టు, తర్వాత నీది నువ్వు దేవునికి ఏమైనా చేసుకో అని ముందుగానే మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇలా జరిగిందా? మళ్ళా తర్వాత మళ్ళా తర్వాత ఈ సేవకుల యొక్క ఇంటి దగ్గరనే పనిచేసేటువంటి పనోళ్ళు ఉంటారు కదా, ఆ పనోడు వచ్చి పనోడు వచ్చి ఆ గొర్రెనైతే ఎవడైతే పట్టుకొని వచ్చిండో వానితో గొడవకు దిగుతా ఉన్నాడు. లేదు లేదు, నువ్వు ఆ ఆ మాంసం అనేది బలిచ్చిన తర్వాత వండిన తర్వాత యాజకునికి ఇవ్వద్దు, ముందే కావాలి. ఆ గొర్రెను ఎప్పుడైతే బలిస్తావో ఆ పచ్చి మాంసమే కావాలి. నువ్వు పచ్చి మాంసం అయిపోయిన తర్వాత ఉడికినాక ఉడికినాక పంపిస్తా పో నువ్వు అని చెప్పానంటే అట్లా కుదరదు, నాకు ముందే కావాలి అని గొంతు మీద కూర్చుంటా ఉన్నారు. ఎవరు? దేవుని స్వరమని చెప్పి దేవుని స్వరమని చెప్పి దేవుని వాక్యము చెప్పేటువంటి సేవకుని యొక్క కుమారులు, ఆ సేవకుని దగ్గర పనిచేసేటువంటి పనోళ్ళు.
ఈ పనోళ్ళది ఏం లేదులే, ఈ సేవకుడు కుమారులు ఏ రీతిగా చెప్తా ఉన్నారో ఆ రీతిగా నడుచుకుంటా ఉన్నారు పనోళ్ళు. ఈ పనోళ్ళు వచ్చి ఆ గొర్రెను బలిచ్చేటువంటి మనిషితోటి వాదనకు దిగటం, గొడవ పెట్టుకోవటం గొడవ పెట్టుకోవటం ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఇక నానా విధాలుగా వారిని ఇబ్బందులు పాలు చేయటం. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా లిస్ట్ ఒకటి రాసుకుంటారు ఎవరు కానుకలు ఇవ్వాలని. ఇవ్వలేదనుకోండి ఫోన్లు చేసి వాళ్ళని నానా రకాల ఇబ్బందులు పెట్టడం. ఈ రకంగా ఈ రకంగా చేసి దేవుని పేరుని ఏం చేస్తారంటే ఆ దేవుని పేరుని బదనం చేసి దేవుని పేరుని ఆ ఘనపరచబడాల్సింది పోయి ఘనపరచాల్సింది పోయి దేవుని ప్రజలకే అసహ్యం వచ్చేటట్లుగా చేస్తున్నారు. ఆ చర్చి పోవాలంటేనే తలనొప్పి వస్తుంది. దేవుని వాక్యం ఉండదు, ఏముండదు, అంతా ఇదే ఇక, అంతా ఈ పిచ్చి మాటలు ఇదే ఇక. దేవుని వాక్య దేవుని దగ్గర పోయేటువంటి వాళ్ళు ఆ వాక్యం కోసం కనిపెట్టుకొని ఉండేటోళ్ళు ఉంటారు. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు అని చెప్పి నన్ను ఎదురు చూసేటోళ్ళు ఉంటారు. ఇవన్నీ పక్కకు పోయి ఈ పచ్చి మాంసం ఒకటి, ఉడకబెట్టింది ఒకటి, మళ్ళీ ఉడికేటప్పుడే ఉడికేటప్పుడే ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చే భాగాన్ని తీసుకుంటా ఉన్నారు ఆ కుండలోది. చూడండి ఇంకా ఎంతగా ఇసికిపోయారంటే జనాలు ఇసికిపోయారంటే అసలు ఈ పద్ధతి మాకు వద్దే, అసలు చర్చికే రావు చర్చికే రావు మేము అనేంతగా ఇసుకుపోయారు. ఇది అంతా చాలదన్నట్టు, ఇదంతా సరిపోదన్నట్టు ఈ అయ్యగారి కుమారులు ఏం చేస్తా ఉన్నారంటే ఇంకొక పనికి తెగబడ్డారు ఇంకొక పనికి తెగబడ్డారు. ఇరవై రెండవ వచనంలో చూద్దాం. ఏలి అదే అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఏలి బహు వృద్ధుడాయెను, ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటవను మాట చెవున పడగా వారిని పిలిచి ఇట్లా నేను. ఆ ఇప్పుడు వరకు చెప్పుకున్నది ఇశ్రాయేలీలందరికీ కూడా ఛీ అనేంతగా అయిపోయింది. ఈ పద్ధతి ఇంకోటి ఏంటంటే వీళ్ళు మొదలు ఇంకో చేసినటువంటి ఇంకొక ఘనకార్యం ఏంటంటే దేవుని మందిరానికి వచ్చేటువంటి దేవుని ప్రజలు, అంటే దేవుని స్త్రీల, దేవుని కుమార్తెలు, దేవుని ఆ మనుషులైనటువంటి ఈ స్త్రీలతోటి వ్యభిచారం చేయటానికి తెగబడ్డారు వ్యభిచారం చేయటానికి తెగబడ్డారు. ఈ దేవుని స్వరము, దేవుని మాట, దేవుని యొక్క కుడి చెయ్యి, దేవుని పరిశుద్ధుడని చెప్పుకునేటువంటి దేవుని యొక్క సేవకుని కుమారులు ఈ పనికి తెగబడ్డారు. తెగబడితే ఆ సేవకుడు పిలిచి సేవకుడు పిలిచి వాళ్ళని గద్దిస్తాడు, మందలిస్తాడు. మీరు చేసే పని ఏందిరా ఇట్లాగున్నది ఇట్లాగున్నది, ఇది తప్పు. మనం మనం మనుషులు మనుషులు గొడవ అయితే నాలుగు మాటలు అనుకోవచ్చు, కానీ దేవుని ప్రజలను నువ్వు దా దారి తప్పిస్తా ఉన్నావు, దేవుని ప్రజలను నీవు అతిక్రమింపజేస్తా ఉన్నావు. అంటే రాండి రాండి పాపం చేయండి అని నువ్వు పాపం చేపిస్తా ఉన్నావు. కాబట్టి జాగ్రత్త, దేవుని విషయంలో తప్పు చేస్తే ఆయన వదిలిపెట్టడు, తప్పు చేస్తే ఆయన వదిలిపెట్టడు. ఎందుకంటే మన స్వరము దేవుని దాన్ని చెప్పుకొని మనం ఏం చేస్తా ఉన్నామంటే ఈ పనులకి తెగబడతా ఉన్నాం. కాబట్టి ఇది ఎంత మాత్రం కూడా మంచిది కాదు, మీ పద్ధతులు మార్చుకోండి అని హెచ్చరిస్తాడు. ఈ స్వరము ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి ఈ స్వరము సంఘాలలో మీరు చూస్తూ మీరు వింటూ ఉన్నటువంటి దగ్గర ఉంటే అది దేవుని స్వరం కాదు, అది దేవుని స్వరము కాదు, అది దేవుని క్రమము కాదు. ఇప్పటి వరకు ఉన్నాయి, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి లేఖనాలలో విషయాలు మీకు ఎదురైతా ఉంటే అది దేవునిది కాదు. దశంభాగం గురించి ఏమని ఉంటదంటే, యాకోబు మొక్కుబడి చేసుకుంటాడు, నువ్వు నన్ను ఆశీర్వదించినట్లయితే నేను నీకు ఖచ్చితంగా దశంభాగం ఇస్తా అని మొక్కుబడి చేసుకుంటాడు. ఆ దశంభాగం అనేది దేవునికి ఆ మనుషునికి మధ్యలో ఉన్నటువంటి తీర్మానం, ఒప్పందం. వాళ్ళిద్దరు రాసుకున్నటువంటి ఆ పత్రం, కాగితం అంటారుగా అది. మధ్యలో సేవకుడు పోయి అడిగితే చేస్తే ఆ మాట పోతుంది కానీ వచ్చేటువంటిది ఏముండదు. దేవుడు చూసుకుంటాడు. యాకోబు ఏమని ఒప్పుకున్నాడు? నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నీకు దశంభాగం ఇస్తాను ఒప్పుకున్నాడు. దేవుడు ఆశీర్వదిస్తూనే ఉన్నాడు, ఆయన దశంభాగం ఇస్తూనే ఉన్నాడు. దశంభాగం ఎప్పుడైతే యాకోబు ఇవ్వడో అప్పుడు దేవుడు ఆయనను ఆశీర్వదించడం ఆఫ్ చేస్తాడు. మనుషులకి దేవునికి మధ్యలో ఉన్నటువంటి తీర్మానము ఇది. సంఘానికి వచ్చేటువంటి వాళ్ళు కూడా దేవునికి ఒప్పుకున్నారు అనుకుందాం, దశంభాగం దేవునిది ఇవ్వాల ఇవ్వాల ఇవ్వకపోతే వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఆ దరిద్రత, ఆ ఇది లేమి, ఆ లేనితనం, నాలుగు దిక్కులు చూసినా కానీ ఎక్కడి నుంచి కూడా సహాయం రాకపోకుండా ఉండటం, అవన్నీ వాళ్ళకు కలుగుతాయి. మనం పోయి అడగటం వల్ల మనకే పేరు బదలు, మనకే పేరు పోతుంది. ఆ పాస్టర్ ఎప్పుడు ఇదే అడుగుతారని మనం ఎందుకు అడగాల? దేవునికి ప్రార్థన చేస్తే దేవుడే వాళ్ళు ఇవ్వాల్సినటువంటిది వాళ్ళకి గుర్తు చేస్తాడు. యాకోబు ఎట్లాగా అయిపోయిండు? యాకోబుకి ఎవరు చెప్పలే, ఆయన అంతటా ఆయనే దేవునికి మొక్కుబడి చేసుకుండ్రు. నేను ఇస్తా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే నేను నీకు ఇస్తా అని మొక్కుబడి చేసుకుండు. ఆశీర్వదించిండు కాబట్టి ఇచ్చిండు ఇచ్చిండు ఆశీర్వదించకపోతే ఇవ్వడు. ఇప్పుడు దేవునికి కూడా మొక్కుబడి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దేవునికి మొక్కుబడి చేసుకున్న తర్వాత దేవుడు వాళ్ళకి మేలు చేసిన తర్వాత తీర్చలేదు అనుకోండి, తీర్చకపోతే తర్వాత చేయాల్సింది దేవుడు చేస్తాడు, తర్వాత చేయాల్సింది దేవుడు చేస్తాడు. ఇలాగా సంఘాలలో ఉండేటువంటి వాళ్ళకి ఈ రకమైనటువంటి హెచ్చరికలు చేసి దేవుని పేరుని ఏం చేశారంటే ఈ ఏలీ కొడుకులు ఏలీ కొడుకులు బదనం చేశారు దేవుని పేరుని. ఆ తర్వాత ఆ తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్వరాన్ని మనం వింటే ఇప్పుడు చూడండి, దేవుని క్రమం అనేది తెలిసిపోతుంది. అదే అధ్యాయంలో ముప్పై రెండో వచనం ముప్పై రెండో వచనం అదే అధ్యాయము, యెహోవా ఇశ్రాయేలీయులకు చేయదలిచిన మేలుల విషయంలో నా నివాస స్థలమునకు అపాయము కలుగగా నువ్వు చూతువు. నీ ఇంట ఎప్పటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు. ఎప్పటికీ నీ ఇంట్లో ముసలితనంలో ఉండేటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఈ దేవుని స్వరము అని చెప్పుకొని దేవుని గురించి చెప్పినటువంటి మాటలు ఎవరైతే చెప్పారో వాళ్ళ కుటుంబానికి దేవుడు కలగజేసినటువంటి శాపం ఇది. చూడండి, వాళ్ళకి ఆపద వస్తుందంట ఆ కుటుంబానికి. ఏం ఆపద అంటే, ఏమి శాపం అంటే, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లలు పుడతారు, మంచిగానే ఆ వృద్ధిలోకి వస్తారు. ఆ తర్వాత వృద్ధాప్యంలోనికి పోతా ఉన్నాడా, పోయేటువంటి సమయం దగ్గరకు వస్తే పుటుక్కున దేవుని సన్నిధికి పోతాడు. పుటుక్కున అంటే వృద్ధాప్యము మీద పడే సమయానికి దేవుడు వాళ్ళని చంపేస్తా ఉన్నాడు. ఎందుకు ఈ శాపం వాళ్ళ మీదకి వచ్చిందంటే, దేవుని మందిరంలో దేవుని ప్రజలు అసహించుకునే విధంగా వాళ్ళు దేవుని స్వరాన్ని ఏం చేశారంటే వారికి వాళ్ళ స్వరంగా మార్పింగ్ చేశారు. ఆమేన్. వాళ్ళ స్వరం కింద మార్పింగ్ చేశారు. మీరు చూసే ఉంటారు కదా ఆన్లైన్లో, ఒకళ్ళ మాటను ఇంకొకళ్ళు మార్పింగ్ చేసి మాట్లాడితే వాళ్ళదే ఈ మాట అని చెప్పి అనుకుంటారు. వీడు మార్పింగ్ చేసినని ఎవరికి తెలియదు, వాళ్ళదే అనుకుంటారు. ఈ సేవకులు కూడా, ఏలీ కుమారులు కూడా అలాగనే దేవుని స్వరాన్ని మార్పింగ్ చేశారు. మార్పింగ్ చేసి నేను చెప్పిందే వేదం, ఇదే పద్ధతి, ఇదే దేవుని మాట, ఇదే క్రమం అని ఆ బలియటానికి వచ్చిన వాళ్ళకి పిచ్చి లేచేటట్లు, ఈ ఇక్కడి నుంచి ఎప్పుడు బయటపడతామో అనుకునే విధంగా ఈ ఇశ్రాయేలీయుల ఎడల ఈ దేవుని సేవకులు ఈ రీతిగా ప్రవర్తించారు. అది కాకుండా దేవుని కుమార్తెలతోటి వ్యభిచారం చేయటానికి తెగబడ్డారు. ఇవన్నీ దేవుడు చూసి ఏమంటా ఉన్నాడంటే, నా స్వరాన్ని పెట్టుకొని మార్పింగ్ చేసి మార్పింగ్ చేసి దేవుని ప్రజలని అతిక్రమింప చేశారు, పాపములో పడేటట్టు చేశారు కదా. మీ ఇంట్లో ముసలివాడు అనేటువంటి వాడు ఉంటాడు. అందుకే వచనంలో రాయబడ్డది. మీరు కావాలంటే అధ్యాయం అంతా చదువుకుంటే మీకు అర్థమవుతుంది దేవుడు వారికి ఏ రీతిగా నాశనాన్ని కలుగజేస్తాడు. ఇంకొక విషయాన్ని మనం చూసుకొని ముగించుకుందాము, మీకు స్పష్టత వస్తుంది ఈరోజు వాక్యము. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై వచనం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై వచనం, ఎనిమిదో పేజీ, పేజీ నంబర్ ఎనిమిది, ఏడో అధ్యాయము ఇరవై వచనం. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు. వారు ఫలించేటువంటి విధానాన్ని మీరు చూసినట్లయితే ఇది దేవుని స్వరం అని మీరు తెలుసుకుంటారు. లేఖనం ఏమని చెప్తా ఉన్నదంటే, మరి మాకు ఎలాగ తెలుస్తుంది దేవుని స్వరము ఇది, దేవుని క్రమం ఇది అని ఎలాగ తెలుస్తుంది అంటే, వారి జీవితంలో ఇప్పటి వరకు మనం ఏలీని, ఏలీ కుమారులు చేసినటువంటి భాగవతం అంతా విన్నాం కదా. అలాగనే దేవుని స్వరం ఎక్కడైతే ఉంటుందో అక్కడే జరుగుతుంది అంటే, వారు ఫలించేటువంటి ఫలాన్ని బట్టి, అంటే వారు ప్రవర్తనను బట్టి, వారి మాటను బట్టి, ఆ సంఘంలో ఉన్నటువంటి కట్టుబాట్లను బట్టి, పద్ధతులను బట్టి మీరు తెలుసుకుంటారు. తెలియనటువంటి వారికి ఇదే గుర్తు. సరి అయినటువంటి సంఘం ఎక్కడుంది, సరి అయిన మనుషులు ఎక్కడున్నారు, ఈయన దేవుని స్వరమేనా కాదా అని ఎలాగ తెలుసుకుంటామంటే, ఆ సేవకుని యొక్క ఫలము, ప్రవర్తన, ఆ సేవకుని యొక్క మందిరంలో ఉన్నటువంటి పద్ధతులు, ఇవి మీకు దేవుని స్వరాన్ని వినబడేటట్లు చేస్తాయి. అప్పుడున్నటువంటి ఆ ఏలీ కుమారులు ఏం చేశారంటే, దేవుని స్వరాన్ని మార్పింగ్ చేసి వాళ్ళ స్వరాన్ని వినిపించారు. దేవుడు కోపపడి వారికి శాపాన్ని తీసుకొచ్చిండు. శాపమే దేవునికి విరోధంగా తిరిగితే ఇప్పుడు కూడా ఈ పరిస్థితులు ఎదురవుతా ఉన్నాయి. నేను కూడా ఉంటా ఉన్నా అనేక చోట్ల ఇలాగుంది అలాగుందని నాకే అనిపిస్తుంది. అవును, బైబిల్ ఎట్లుంది కదా, బైబిల్ ఎట్లున్నప్పుడు పోయేటోళ్ళు పోయేటోళ్ళు బైబిల్కి విరుద్ధంగా ఉంటే ఎట్లా పోతా ఉన్నారా అని అనిపిస్తుంది. పోతే పోనీ మనకెందుకు, వాళ్ళకి వాళ్ళ ఇష్టం, మనకెందుకు అని చెప్పినని సైలెంట్గా ఉండేది. అయితే అయితే ఏమవుతుందంటే, అతిక్రమింప చేయబడుచు ఉన్నాము మనము.
దేవుని స్వరం అని తెలిసి కూడా ఏ స్వరమో లేకపోతే ఏ పద్ధతో తెలిసి కూడా ఉన్నామంటే అతిక్రమింప చేయబడతా ఉన్నాము వారి చేత. దేవుని స్వరం అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చేత మనం ఏమైతా ఉన్నామంటే దేవుని నిబంధనను మీరుతా ఉన్నాం. తెలిసిపోతుంది దేవుంది అనేది ఏంటిదో, దేవుంది కానిది అనేటువంటిది ఏదో ఆడున్నటువంటి ప్రవర్తనను బట్టి, పద్ధతులను బట్టి ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి దేవుని స్వరాన్ని మాత్రమే వినాలి. ఈరోజు మనం మొదట చదువుకున్నాం కదా, ఏమని? దేవుని స్వరము ఆయన గొర్రెలు ఎరిగి ఆయనను అనుసరిస్తాయంట. ఆయనను అనుసరించేది ఎవరంటే ఆయన స్వరాన్ని ఎరిగినటువంటి వాళ్ళు. ఇప్పుడు మీరు ఎరిగి ఉండాలి, ఆయన స్వరాన్ని తెలుసుకొని ఉండాలి, ఆయనను అనుసరించాలి. కాకపోతే హృదయంలో యేసు ప్రభువునే అనుసరిస్తున్నాను అనుకుంటా ఉన్నాం. కానీ అక్కడ జరిగేవి, అక్కడ ఉన్నవన్నీ కూడా ఈ స్వరానికి మార్పింగ్ చేసి ఉన్నాయి. కాబట్టి వివేచన కలిగి ఆయన స్వరాన్ని ఎరిగి ఆయనను వెంబడిద్దాం. ఆమేన్. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్.